ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి. 7వ రాశిలో గురువు, 5లో శుక్రుడు, 3లో రాహువు. మంచి మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఏకాగ్రతతో పనిచేయాలి. లక్ష్యాలు పూర్తయ్యే వరకు కృషిని కొనసాగించండి. ధర్మబద్ధంగా వ్యవహరించడం ద్వారా ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తగినంత ప్రతిఫలం లభిస్తుంది. పెద్దల నుండి గౌరవం పెరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. గుర్తింపు గౌరవాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. కాలానికి తగ్గట్టుగా తగినంత కృషిని కొనసాగించడం ద్వారా మేలు చేకూరుతుంది. సాహసోపేతంగా మీ అవసరాలకు తగ్గట్టుగా బాధ్యతాయుతంగా న్యాయబద్ధంగా వ్యవహరించండి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి శక్తినిస్తాయి. ఎంత శ్రమైనా సరే స్పష్టత వచ్చే వరకు మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తిస్తూనే ఉండాలి. కర్తవ్యాలను మధ్యలో ఆపితే ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడిలో కొన్ని సంఘటనలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. భావోద్వేగాలకు అతీతంగా పనిచేయాలి. కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా ఉండటం ఉత్తమం. మంచి ఫలితాలు వచ్చే వరకు ధైర్యంగా కృషిని కొనసాగించండి.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సూర్యుణ్ణి దర్శించాలి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గోధుమలు దానంగా సమర్పించాలి.